పరదేశమ్మ అమ్మవారి దీక్షలు బుధవారంతో ముగిశాయి. చోడిశెట్టి కన్నా ప్రకాష్ గురుస్వామి ఆధ్వర్యంలో ఎస్ అన్నవరం దుర్గమ్మ గుడి వద్ద భక్తులు దీక్షలు ముగించుకొని మాలలను విసర్జించారు.
కాకినాడ జిల్లా తుని మండలం కొత్త సురవరం గ్రామంలో కొలువై ఉన్న పరదేశమ్మ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాల్లో భాగంగా భక్తులు మాలలు ధరించి దీక్షలు చేపట్టారు. అమ్మవారి దీక్షలు బుధవారంతో ముగిశాయి. చోడిశెట్టి కన్నా ప్రకాష్ గురుస్వామి ఆధ్వర్యంలో మాలధారులంతా కొత్త సూరవరం గ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరారు. ఎస్ అన్నవరం గ్రామం దుర్గమ్మ గుడి వద్దకు చేరుకుని మాలలను విసర్జించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రతి ఏటా మాలలు ధరించడం ద్వారా అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం లభిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. పాలూరు చక్రారావు, మర్రి నానాజీ అధిక సంఖ్యలో మాలలు ధరించిన అమ్మవారి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరదే జయ జయ శ్రీ పరదేశమ్మ జాతర ముప్పై తొమ్మిదో జాతర వచ్చిన వరకు ఇంచుమించు వంద మంది వరకు మాలాధారణ చేసాము. ఈ పన్నెండు ఇరవై తొమ్మిదో తారీఖు మా మాలేసి ఇప్పుడు ఈ రోజు రేపు ఇప్పుడు ప్రవేశం చేస్తున్నాం, రేపు తీర్థం ఉంది. తర్వాత మేము ప్రతి సంవత్సరం కూడా ఈ మాల దేశం చేస్తాం.
జై జై పరదేశ్. శ్రీ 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 పరదేశమ్మ అమ్మవారి ముప్పై తొమ్మిదవ జాతర మహోత్సవ సందర్భంగా మరి ఈ సంవత్సరం ఈ పరదేశమ్మ అమ్మ మాలాధారణ గత పన్నెండు సంవత్సరాలుగా మాలాధారణ చేసి అమ్మవారి ఉత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా అట్లాగే ఎనభై తొంభై వంద వరకు ఈ పరదేశమ్మ మాలాధారణ చేసి ఈ పదిహేను రోజులు అమ్మవారి ఉత్సవంలో పాల్గొని మరి ఈరోజు అమ్మవారి యొక్క జాతరలో కూడా మరి మన ఎస్ అన్నవరం గ్రామం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క జాతర మహోత్సవంలో పాల్గొని అట్లాగే రేపు అనగా ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి పండుగ జా పండుగ తీర్థం జరుగుతుంది కాబట్టి మరి యొక్క కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఎస్ అన్నవరం గ్రామంలో కొత్త సూరవరంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ పరదేశమ్మ అమ్మవారు ఆలయం కట్టి పదమూడవ సంవత్సరం, మాలాధారణ పద్నాలుగవ సంవత్సరంగా అవుతుంది. సంవత్సరం సంవత్సరంగాను పరదేశమ్మ మాలాధారణ చేసే భక్తులు పెరుగుతూ వస్తున్నారు. సంక్రాంతి కూడా రాని ఆడపిల్లలు ఈ పరదేశమ్మ అమ్మవారి పండక్కి మా కొత్త సూరవరం, ఎస్ అన్నవరం గ్రామం చుట్టుపక్కల గ్రామాలకు రావడం, ఈ పండుగ జరుపుకోవడం, పండుగ చేసిన ప్రతిసారి కూడా వాళ్ళకి ఆనందోత్సవాలతోటి తల్లి కరుణించడం జరుగుతుంది. కాబట్టి ఈ అమ్మవారి పండగ జాతర కార్యక్రమం అనేసరికి బాగా ఉత్సవంగా జరుగుతుంది. బాలభక్త వినాయక సంఘం వారి కమిటీ ఆధ్వర్యంలో జరిగే పండక్కి జాతరకి భక్తులు యాభై మంది విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.